వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పరున్నవాని శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారం ముల్లోకాలు గాలించారు. ఎక్కడా ఏ ప్రాణి కూడా దొరకలేదు. వెదకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకుని మరణస్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుని శిరస్సును తెచ్చి బాలుని మొండానికి అతికించి సజీవుణ్ణి చేశారు. పార్వతి ఆనందించింది. వినాయకుణ్ణి గజముఖం గలవాడని, గజాననుడని, వినాయకుడని, లంబోదరుడని పరిపరినామములతో పార్వతి తనయుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుతున్నది. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుణ్ణి, దేవా, విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అందుకు వినాయకుడు కుమారస్వామి ఇద్దరూ విఘ్నాధిపత్యమునకు పోటీ పడ్డారు. అంతట శివుడు, నాయనలారా, ఈ ముల్లోకాల్లో గల పుణ్యనదుల్లో స్నానమాడి ముందుగా నా వద్దకు ఎవ్వరు వచ్చెదరో వారికే విఘ్నాధిపత్యము ఇచ్చెదనని పలుకగా కుమారస్వామి తన వాహనమైన నెమలిపై ఎక్కి బయలుదేరెను. అంతటా గజాననుడు, తండ్రి, నా అసమర్థను చాటుటకు ఇట్లనతియ తగునా అని వేడుకొనగా అంతటా ఆ పరమేశ్వరుడు దయాళుడై సకృన్నారాయణేత్యుక్తాపు మాన్కల్పశత్రయం గంగాది సరస్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమారా, నారాయణ మంత్రమును ఒక్కసారి జపించిన వారికి ముల్లోకాలలో గల సమస్త నదులయందు స్నానమాచరించిన ఫలితము కలుగునని చెప్పగా ఆ గణపతి కైలాసమునే ఉండి నారాయణ మంత్రం జపించుచు తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణం చేయగా కుమారస్వామికి తాను వెళ్ళే నదులకు గణపతి ముందుగానే వెళ్ళి స్నానాదులు ఆచరించి ఎదురు వస్తూ ఉండేవాడు. తన అజ్ఞానానికి చింతించిన వాడై కైలాసమునకు వచ్చి, తండ్రి, నా అజ్ఞానమును మన్నించి గణపతికే విఘ్నాధిపత్యమును ఒసగింపవలెనని వేడుకొనెను. అంతటా పరమశివుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి విఘ్నాధిపత్యమొసంగెను. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుణ్ణి తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, టెంకాయలు, పళ్ళు మొదలగు భక్ష్య భోజ్యములతో యథాశక్తి పూజించారు. విఘ్నేశ్వరుడు సంతుష్టుడై తాను భుజించి మిగిలిన తన వాహనమైన మూషికమునకిచ్చి మిగిలినవి చేత పట్టుకుని భుక్తాయాసముతో కైలాసమునకు వచ్చి మాతాపితృలకు పాదాభివందనము చేయ సంకల్పించగా ఉదరము.